ఇలా చాలా ఉన్నాయి. అండ్ ఇటుపక్క ఏమొచ్చి ఎదురుకర్రలు. నిజంగా ఎదురుకర్రలు అయితే చాలా బాగున్నాయి. మన ఇక్కడ వీడియోలు మీకు సరిగ్గా కనబడకపోవచ్చు, మీరు డైరెక్ట్గా వచ్చినప్పుడైతే ఇంకా చాలా బాగా మంచి ఎక్స్పీరియన్స్ అయితే మీరు పొందొచ్చు. ఇక్కడికి వచ్చి ఫ్రీగా ఎంజాయ్ చేయవచ్చు, జాలీగా చేయవచ్చు అండ్ ఇక్కడ చుట్టూ తిరగచ్చు. ఇదేమొచ్చి బాంబూ గార్డెన్. బాంబూ గార్డెన్ అంటే తెలుసుగా, ఎదురు కర్రలు. కాకపోతే కొంచెం వెరైటీగా ఉన్నాయి. అంటే బాంబూ గార్డెన్. ఇక్కడ చేపలు చేపలు ఫిషెస్ మాత్రం కలర్ఫుల్ కలర్ కలర్ చేపలు ఉన్నాయి. కానీ నీరు కొంచెం బాగా కనబడుతున్నాయి చేపలు, పెద్ద పెద్ద చేపలు. నీళ్ళు బాగుంటే బాగుంది, నీట్గా ఉంటే ఈ చేపలన్నీ నీట్గా కనబడుతున్నాయి. ఇక్కడ చేపలు ఉన్నాయి కాకపోతే ఇక్కడ నీట్గా లేవు, వాటర్ నీట్గా లేవు, లేకపోతే నీట్గా ఉండదు. అన్నీ బాగా కనిపిస్తున్నాయి. ఇదేమొచ్చి యోగా సెంటర్. ఇక్కడ యోగా చేసుకోవచ్చు, యోగా చేసుకుంటారు ప్రతిరోజు ఈవినింగ్ వచ్చి యోగా చేస్తున్నారు. బాగుంది కదా యోగాసనం. అలా రీసెంట్గా మళ్ళీ యోగాంధ్ర జరిగింది కాబట్టి ఇక్కడ యోగాంధ్ర అని బోర్డు పెట్టారు. యోగా నిజంగా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడైతే మనం నచ్చిన చోట్లో కూడా మనం ఉండొచ్చు. నిజం 1 అవర్ కాదు, ఒక 2-3 అవర్స్ కూడా ఇక్కడ టికెట్ తీసుకుని మనం ఈవినింగ్ వెళ్ళేంత వరకు స్పెండ్ చేసేలా ఉంటుంది ఈ పార్క్ అయితే. నిజంగా నాకైతే అలాగే ఉన్నది. అందమైన పూల తోటలు, బ్యాంబో ట్రీస్, యోగాసనం, సైక్లింగ్ మొత్తం మొత్తం ఇక్కడే ఉన్నాయి. అండ్ ఇవి కలర్ఫుల్ మొక్కలు మనకి మొక్కల పేరు తెలియదు, చూపిస్తాను చూడండి. ఫ్లవర్స్ బెడ్స్, ఇవంతా మొక్కలే, ఫ్లవర్ బెడ్స్ అని పెట్టారు. గాయస్ ఎంత అద్భుతంగా ఉంది తెలుసా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది పార్క్ అయితే. మొత్తం ఇది కొంచెం ఈ పార్క్ ఏ విధంగా అంటే కొంచెం యాపిల్ పండు ఉంటుంది కదా, యాపిల్ పండు యాజ్ it is కొంచెం యాపిల్ పండు ఆకారంలోనే ఉంటుంది. అంటే ఆ విధంగా ఉండి, అంటే ఈ vizag సిటీలో సెంటర్గా అంటే మధ్యన ఉండే పార్క్ అంటే ఇది central park. అయితే మనం చుట్టూ తిరుగుతూ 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 ఉండేది సెంటర్లో ఉన్నదేమొచ్చి musical fountain, అదే సెంటర్లో ఉన్నదన్నమాట. కానీ నిజంగా పార్క్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మనం ఎక్కడికి వచ్చి కానీ ఫుల్గా ఎంజాయ్ చేయవచ్చు. లవర్స్తో రావచ్చు, ఫ్రెండ్స్తో రావచ్చు, ఫ్యామిలీతో రావచ్చు. నేను ఈ బొమ్మ చూసుకు బొమ్మ నిజమైన కోతి అనుకున్నాను, అంటే మా మీదకి ఎక్కద్దేమో అనుకో. చూడండి నిజమైన కోతిలా ఉంది, కానీ బొమ్మ నిజమైన కోతి అనుకున్నాను. గాయస్ పార్క్ అయితే చాలా అంటే చాలా బాగుంది. కానీ ఇక్కడ నిజంగా ఇక్కడ లోపలికి వచ్చాను కానీ ఒక ఈవినింగ్ వరకు ఇక టైం అయ్యేంత వరకు ఉండిపోవాలి అన్నంత ఫీలింగ్ అయితే కలుగుతుంది. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. సేమ్ దీనిలాగే ఇంకా దీనికన్నా ఇంకా పెద్ద పార్కు కూడా పార్క్ ఉన్నది, అది ఆల్రెడీ మన ఛానల్లో ఉంటుంది, చూసి ఒకసారి చెక్ చేసుకోండి. ఆ ఊడా పార్క్ కూడా ఇంకా బాగుంటుంది దీనికన్నా. అక్కడైతే స్కేటింగ్ జోను, రన్నింగు, ఈ సైక్లింగు అవన్నీ వాటికి అక్కడ ఉంటాయి. ఇక్కడైతే సైక్లింగ్ ఉన్నది కానీ స్కేటింగ్ లేనట్టు ఉంది. కానీ మ్యాక్సిమం ఈ పార్కులో ఉన్నటువంటి అన్నీ ఎక్కువగా పూల చెట్లు అండ్ చిన్న చిన్న పార్కులు. కానీ చూడడానికైతే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ ఒక చిన్న చూపిస్తాను. ఇక్కడ చిన్న పూల తోటలో ఉన్నది. ఈ పూల తోటలో కూడా ఇవి కనిపిస్తున్నాయి కదా వైట్గా, అవి ఏమొచ్చి సేమ్ పుట్టకుక్కుల్లా కనిపిస్తున్నాయి చూడండి. అక్కడక్కడ వచ్చినాయి, అక్కడిక్కడ అక్కడిక్కడ వచ్చినట్టు.
కానీ ఇవంతా లైట్లు. నైట్ పూట అయితే ఇంకా భలే ఉంటుంది. పుట్ట కుక్కుల్లా కనిపిస్తున్నాయి కానీ కదా, కానీ లైట్లు అంత మంచిగా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ ప్లేస్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది ప్లేస్. కనబడడానికి పుట్ట కుక్కలా కనబడినా కానీ నిజంగా ఈ చోటు మాత్రం చాలా బాగుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి గాయస్. మరిన్ని వీడియోస్ ఇలాంటివి, మరిన్ని వీడియోస్ మంచి మంచి వీడియోస్తో మీకు ముందుకు తీసుకొస్తూ ఉంటాను. మీరు లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. మీరు కాకపోతే ఇంకెవరైనా మీ వాళ్ళు ఎవరైనా వస్తారు కదా, లేకపోతే మీ తాలూకు వాళ్ళు ఎవరైనా వచ్చి ఇక్కడికి వచ్చి నాకు ఎంజాయ్ చేస్తారు కదా. లైక్ చేసి షేర్ చేయండి గాయస్. ఇక్కడ పువ్వులను ఆకులను తుంచరాదని ఉన్నది, అంటే తుంచరాదు అంటే అవి తెంచకండి అని అర్థం. ఇవేమొచ్చి ఇవి పువ్వులు కాదు గాయస్, ఇవి పువ్వులాగా ఉన్నాయి, మళ్ళీ జామ చెట్టులాగా కనిపిస్తున్నాయి. పువ్వుల్లో చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి. చుట్టూ రోడ్లు, మధ్యన పార్కు. కానీ నిజంగా ఈ పార్కులో చాలా అంటే చాలా, ఈ పార్క్ చుట్టూ చిన్న చిన్న కొటేషన్స్ అయితే పెట్టడం జరిగింది. ఆ కొటేషన్స్ అయితే ఒక మనిషి మారాలన్నా మంచి ఏది చెడు ఏది, అండ్ ఒక మనిషి బుద్ధి ఎలా ఉంటుంది, చెడు బుద్ధి ఎలా ఉంటుంది, మొత్తం చెడు చేసేవాడు ఎలా ఉంటాడు అనేది మొత్తం ఇక్కడ ఈ కొటేషన్తో అయితే కొన్ని కొన్ని అలాంటి కొటేషన్సే ఇక్కడ గోడల మీద అనేది ఉంటాయి. ఈ గోడల కాడ అవన్నీ అండ్ సినిమా చూసేటప్పుడు కూడా ఈ సినిమా చూసేటప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో ఒక సినిమా ఉంటుంది కదా, సినిమా ఎంతసేపు అంటే ఎన్ని మినిట్స్, ఎన్ని గంటలు, ఎన్ని మినిట్స్ అండ్ అనేది మొత్తం ఫస్ట్ బ్యాజింగ్ కనిపిస్తుంటుంది చూడు. ఇంగ్లీష్ అదే మీద ఆ అని వచ్చి డివైడెడ్ బై you ఏ అనేసి వస్తుంటుంది. అలాంటి వాటికి కూడా ఏవి ఎలాంటి వీడియోస్ ఎవరు చూడకూడదు అనేది కూడా మొత్తము నాకైతే దానికి చూసేసరికి నాకు అర్థమైంది. అంతవరకు నాకు అసలు ఆ సినిమా అనేది చూస్తూ ఉన్నాను కానీ అది అసలు గమనించలేదు సినిమా అనేది. చూసారా, పార్కు చుట్టూ కూడా మనం తిరగవచ్చు. అండ్ పార్క్ సైడ్లో సైక్లింగ్కి దారి ఉన్నది, సైక్లింగ్కి రోడ్డు ఉన్నది. అండ్ ఇక్కడ చిన్న చిన్న పార్కులు, చిన్న పూల తోటలు అన్నీ ఉన్నాయి. నీట్గా అద్భుతంగా చాలా ఫ్రెష్గా ఉంది ఈ పార్క్ అయితే, నిజంగా బ్యూటిఫుల్ అని చెప్పుకోవాలి. సో గాయస్, మనం అంటే మనమేగా, ఇంకా ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు మనం ఇక్కడ మళ్ళీ ఇంకోసారి విజిట్ అయ్యి మళ్ళీ ఎంజాయ్ చేద్దాం. 30 రూపీసే. మొత్తానికి మనం చుట్టూ తిరిగి వచ్చేసాం. ఇటుపక్క ఫుడ్ కోర్ట్, యాంపీ థియేటర్ మొత్తం ఇటు ఉన్నాయి. ఈ యాంపీ థియేటరే మనకి musical fountain అనేది కనిపిస్తుందేమో. యాంప్లీ థియేటర్ అనేసి ఉన్నది. అంటే మ్యాక్సిమం ఇక్కడ అనుకుంటా మీదకి ఎక్కి వాటిని చూస్తూ ఎంజాయ్ చేయొచ్చేమో.